నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద కానీ, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ మీద కానీ జరిగినన్ని ట్రోల్స్ ఎవరి మీద జరగల. కానీ ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించిండా? అదే కదా అతను చేసిన తప్పు. ఎప్పుడైతే ట్రోల్స్ జరిగినాయో అప్పుడే చట్టపరమైనటువంటి కేసులో లేకపోతే రిప్లై కౌంటర్లో కానీ డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆ వ్యక్తులకు కానీ చెప్పి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఆ రోజు మీ మౌనమే ఈరోజు మీ శాపానికి కారణం. ఎందుకంటే మౌనం ఇప్పుడు టీడీపీ జనసేన చూడండి, చిన్న అలిగేషన్ వచ్చిందో లేదో, ఈ విషయం చెప్తున్నాడు క్షమించాలి, పవన్ కళ్యాణ్ కూతుర్ల మీద ట్రోల్ జరిగిందో లేదో పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యిండు, భువనేశ్వరమ్మ పేరు మీద ట్రోల్ జరిగినా లేదో చంద్రబాబు రియాక్ట్ అయ్యిండు, ఈవెన్ లోకేష్ కూడా రియాక్ట్ అయ్యిండు. మరి మీ కుటుంబం మీద ఎన్ని ట్రోల్స్ జరిగినప్పుడు మీరెందుకు రియాక్ట్ అవ్వలేదు?